భీతితో అల్లా వైపు మరలి మరో రక్త కన్నీరు కార్చి భీతితో అతని ముందు వణికిపోతూ అతన్ని ఆరాధించి అల్లా నా పాపాలు క్షమించు అని కోరేటటువంటి దాసుని అల్లా ఎంత ఇష్టపడతాడంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. దానికి ఉదాహరణగా ఒక ఎడారిలో ఒక వ్యక్తి తన పూర్తి సామానును తీ సామాన్లు తీసుకొని వంట మీద ప్రయాణం చేసి వెళ్తున్నాడు. ఆ రోజుల్లో వంటల మీద ప్రయాణం అంటే మామూలు విషయం కాదు, బ్రతికి వస్తారని గ్యారంటీ లేదు ఇంటికి. కానీ ఆ వ్యక్తి ఒకరోజు ఒక చెట్టు కింద సేద తీరి భోంచేసి అలా విశ్రమించాడు. అలసిపోయి ఉండడం వల్ల అతనికి నిద్ర పట్టింది. కళ్ళు తెరిచి చూస్తే అతని వంటే సామాన్లు ఏవి కూడా లేదు. అతను భయపడిపోయాడు, ఇంకా నేను ఇంటికి వెళ్ళా ఎలా వెళ్ళాలి, ఎందుకంటే ఎడారిలో ఈ విధంగా వంట పోయింది, సామాన్లన్నీ పోయాయంటే ఇంకా వాడికి చావు వచ్చినట్లే. ఎందుకంటే పగలంతా ఎండ తీవ్రత, రాత్రి నరాలు కొరికేటటువంటి చలి. అరబ్బు దేశాల్లో ఇలా ఉంటుంది, మనకు తెలుసు. అతను తన వంటి కోసం వెతికి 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 మళ్ళీ ఎక్కడి నుంచి అయితే బయలుదేరాడో ఆ చెట్టు కిందకే వచ్చి నిరాశ నిస్పృహలతో మళ్ళీ అతను చెట్టు కింద కూలబడిపోయాడు. అలసిపోయి ఉండడం వల్ల అతనికి తెలియకుండానే నిద్ర వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే మళ్ళీ అతని వంట సామాన్లతో సహా సామాగ్రితో సహా నిలబడి ఉంది. అతను సంతోషంతో సంతోషం పట్టలేక అన్నాడు, ఓ నా ప్రభువా, ఓ నేను నీ నేను నీ ప్రభువును, నువ్వు నా దాసుడివి అన్నాడు. ఓల్లా నీవు నా దాసుడవి, నేను నీ ప్రభువుని అన్నాడు. అంటే సంతోషంలో ఏం చెప్తున్నాడో తెలియక నేను నీ దాసుని, నువ్వు నా ప్రభువు అని చెప్పబోయి నువ్వే నా దాసుడివి, నేను నీ ప్రభువుని అన్నాడు. ఆ సమయంలో ఆ దాసునికి ఎంత సంతోషమైతే కలిగిందో దానికి ఎన్నో రెట్లు ఎక్కువగా ఒక దాసుడు అల్లాను అల్లా నన్ను క్షమించు అని వేడుకుంటే అల్లాకు అంతకన్నా ఎక్కువ సంతోషం కలుగుతుంది అని ప్రవక్త ముహమ్మద్